మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఏక భారత్ ఆత్మనిర్భర్ భారత్ పేరుతోటి కేంద్ర ప్రభుత్వం యువజన మరియు క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మై భారత్ ఆధ్వర్యంలో యూనిటీ మార్చ్ నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఆనలుగురు సేవా సమితి తరపున మై భారత్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా మేరా యువ భారత్ వారికి, అదేవిధంగా ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షులు రమేష్ గారికి, అదేవిధంగా ప్రగతి పథం యూత్ అసోసియేషన్ జీవన్ గారికి, మారుతి గారికి, రాయల్ రంగా గారికి ఆనలుగురు సేవా సమితి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేయడం అనేది నిజంగా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. దేశానికి సమాజానికి స్ఫూర్తినిచ్చేటువంటి ఈ కార్యక్రమాల ద్వారా దేశంలో ఉన్నటువంటి యువకులు దేశభక్తి నిర్మాణం చేయడానికి ఎంతో దోహదపడతాయి. ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అనేకమైనటువంటి 500 పైచిలుకు సంస్థానాన్ని ఏకం చేసి మన పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో రజాకర్ల యొక్క మారణకాండను దాన్ని పూర్తిగా నశింపజేసి ఆ సంస్థానాన్ని కూడా విలీనం చేసి ఈరోజు దేశ ఐక్యతని ఈరోజు మనం ప్రశాంతంగా ఉన్నామంటే ఆ రోజు వారు చేసినటువంటి ప్రయత్నమే. కాబట్టి యూనిటీ మార్చ్ అనేది ఇక్కడ గుంతకల్ నగరంలో నిర్వహించుకోవడం నిజంగా ఆనందదాయకం. మరొకసారి ఆనలుగురు సేవా సమితి తరపున డిపార్ట్మెంట్కి, మా తోటి ఎన్జిఓ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు పెద్ద ఎత్తున అతి తక్కువ కాలంలోనే మేము పిలుపునిచ్చిన వెంటనే ఇక్కడ స్పందించినటువంటి కళాశాల యాజమాన్యాలకి, తర్వాత ఎన్ఎస్ఎస్, ఎన్సిసి వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పోలీస్ మిత్రులు కావచ్చు, లేకుంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కావచ్చు, మాకు సహకారం అందించిన తీరు చాలా విశేషం. కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై భారత్ మాత.
భారత ప్రభుత్వము యువజన వ్యవహారాలు మరియు క్రీడా మంత్రిత్వ శాఖ, మేరా యువ భారత్ మరియు ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, అలాగే ఆ నలుగురు సేవా సమితి, ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ, ప్రగతి పథం యూత్ అసోసియేషన్ మరియు ఇతర సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా గుంతకల్ పట్టణంలో పెద్ద ఎత్తున పాదయాత్రను మనము ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన నారాయణ స్వామి గారు తెలుగుదేశం పార్టీ చేసి కార్యక్రమంలో జ్యోతి వెలిగించి ప్రారంభించి, అలాగే జెండా ఊపి పాదయాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని మనం అనంతపురంలో కూడా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే కదిరిలో కూడా నిర్వహించుకోవడం జరిగింది. కదిరిలో కూడా మన ఎమ్మెల్యే గారు అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు అనంతపురంలో అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం ముఖ్యంగా మన యూనిటీ మార్చ్ అంటే మనం అందరం కూడా సమైక్యతను పాటించాలి. మనమంతా భిన్నత్వంలో ఏకత్వం, దాన్ని పాటించాలి. అలాగే మనం భారతదేశంలో ఎన్నో మతాలు, కులాలు, వర్గాలు ఉన్నప్పటికీ కూడా మనం అందరం ఒకటే అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వారి యొక్క ఆదేశాల మేరకు, మన భారత ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు నిర్వహించేటటువంటి ఈ పాదయాత్రలో భాగంగా మన బీరప్ప సర్కిల్ నుంచి మనము జెండా ఊపి ప్రారంభించినటువంటి మన నారాయణ స్వామి గారు, ఆయన అదే పనిగా మనతో పాటు అందరితో కలిసి ఆయన కూడా మనతో పాటు పాదయాత్ర చేయడం జరిగింది. ఈ పాదయాత్ర గాంధీ సర్కిల్ వరకు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో మన ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, అలాగే ఎన్సిసి విద్యార్థులు మరియు గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి యువతి యువకులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. Thank you.